చలికాలం రావడంతో పాటు అనేక రోగాలను కూడా తీసుకువస్తుంది. చలికాలంలో మారుతున్న వాతావరణం వలన ఒక్కసారిగా మన ఆరోగ్యం పైన తీవ్ర ప్రభావం చూపిస్తుంది. అలాగే ఈ చలికాలంలో చాలా వరకు చర్మ సమస్యలు వేధిస్తూ ఉంటాయి. అందుకే చలికాలంలో బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చెవులకు, ముక్కుకు కప్పేలా స్కార్ఫ్ను ధరించాలి. ఎందుకంటే చల్లని గాలి చెవుల ద్వారా, ముక్కు ద్వారా లోపలికి వెళ్ళి జలుబు, తలనొప్పి వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి జర్కిన్స్, హెల్మెట్, స్కార్ఫ్, గ్లౌజెస్ అలాంటి వాటిని మనం ధరించాలి. చల్లని నీళ్ళతో స్నానం చేయవద్దు, వేడి నీళ్ళతో స్నానం చేయాలి. అలాగే వేడి వేడి ఆహారాన్ని తీసుకోవాలి. జావలు, సూప్స్ వెచ్చదనాన్ని ఇస్తాయి కాబట్టి వాటిని ఎక్కువగా తీసుకోవాలి. చెక్క, మసాలా పదార్థాలను తీసుకోవడం వల్ల బాడీని వేడిగా ఉంచుతుంది. వింటర్లో డ్రై ఫ్రూట్స్, నట్స్ ఎక్కువగా తీసుకోవాలి. చికెన్ సూపు జలుబు లక్షణాల నుండి ఉపశమనానికి మరియు బ్లాక్ చేయబడిన ముక్కును తెరవడానికి చాలా మంచిది. రాత్రి పడుకునే ముందు కొబ్బరి నూనెను చర్మానికి రాసుకోవడం వలన ఎంతో ప్రయోజనం ఉంటుంది. అది చర్మాన్ని మృదువుగా, కాంతివంతంగా మార్చుతుంది. ఇలా చేయడం వలన చలికాలంలో చర్మాన్ని రక్షించుకోవచ్చు. పెరుగును చర్మానికి రెగ్యులర్గా అప్లై చేయడం వలన చర్మం అందంగా మెరుస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవాలి. దీనికోసం పౌష్టికాహారాన్ని తీసుకోవాలి. మాంసము, చిక్కుడు గింజలు, చేపలు, ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రూట్స్తో పాటు విటమిన్ డి ఎక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. చలికాలంలో చాలామంది బాడీ పెయిన్స్తో బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళు ఈ బాడీ పెయిన్స్ నుండి రిలీఫ్ అవ్వటానికి డైలీ ఎక్సర్సైజ్ చేయాలి. విటమిన్ డిని ఇచ్చే సూర్యరశ్మికి ఎక్కువగా ఉండాలి. పరిశుభ్రతను పాటించాలి. వైరస్లు త్వరగా వ్యాప్తిస్తాయి కాబట్టి స్కిన్ ఎలర్జీస్, చర్మం డ్రై అవ్వడము, క్రాక్స్ రావడము, దురద రావడం వంటి ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి కొన్ని మాయిశ్చరైజర్స్ క్రీమ్స్ యూస్ చేయాలి. అలాగే కంటి నిండా నిద్రపోవాలి. వాటర్ని ఎక్కువగా తీసుకోవాలి. లేకపోతే హీట్ బాడీలో పెరిగిపోయి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. తులసిలో విటమిన్ ఏ, సి, ఐరన్ ఉండడం వల్ల శ్వాసకి సంబంధించిన వ్యాధులను తగ్గించడంలో ఉపయోగపడుతుంది.
జలుబు బారిన పడకుండా మెంతులు చాలా వరకు మనకు ఉపయోగపడతాయి. మిరియాలు బాడీలో హీట్ని పెంచి జలుబు నుండి, ఫ్లూ నుండి కాపాడుతాయి. అల్లం వలన రక్త ప్రసరణ మెరుగవుతుంది, రోగనిరోధక శక్తి పెంచుతుంది. చిన్ని చిన్ని చిట్కాలను ఉపయోగించుకొని చలికాలం నుండి మనని మనం కాపాడుకుందాం.